హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anji Venky. Welcome to our YouTube channel Anji Venky A V Creations. Please do subscribe my channel, like, share, comments please. ఈరోజు మన మహబూబాబాద్లోని ఒక ప్రత్యేకమైన రెస్టారెంట్ మీకు పరిచయం చేయబోతున్నా. అదేంటంటే ప్రిజన్ కేఫ్ అండ్ రెస్టారెంట్. ఇది మన మహబూబాబాద్లోని నర్సంపేట బైపాస్ రోడ్లో ఉంది. ఇది అయితే జైల్ మండి రెస్టారెంట్. ఒకసారి చూడనైతే చూద్దాం లోపలికి వెళ్ళి సీటింగ్ ఎట్లా అరేంజ్మెంట్ చేసారు ఏం కథ అనేది. లోపలికి అయితే రాగానే ఎంట్రీ అయితే బాగుంది. ఎంట్రీలో is mister Shashi manager. లోపల బాగుంది వాతావరణం, మంచిగా సీట్ అరేంజ్మెంట్ బాగా చేశారు. ఇటు గ్రీనరీ పక్కన వెళ్ళగానే సెంట్రల్ జైల్ అని బోర్డు, ఇటు గన్ను, క్యాపు అరేంజ్మెంట్ అయితే చేయడం జరిగింది. ఈ రెండింటితోనే తీసుకొని అయితే క్యాప్ పెట్టుకొని ఫోటో దిగనికైతే మంచిగా ఉన్నది ఇందులో స్టైల్గా. ఒకసారి లోపలికి పోయి చూద్దాం ఎట్లా అరేంజ్మెంట్ చేసిర్రు. జైలు లెక్కనే పెట్టిర్రు ఎంట్రీ అన్నీ. వాతావరణం అయితే జైలు వాతావరణంగా ఉంది. ఇది సీటింగ్ అయితే పెద్ద సీటింగ్ ఇది మీరు చూస్తున్నది. ఇక్కడ ఒక పన్నెండు మంది దాకా కూర్చొని తినొచ్చు. పక్కన కూడా అలాగనే ఉంది. కొన్నేమో మండి టైప్ పెట్టారు, కొన్నేమో రెస్టారెంట్ టైపు మన చైర్ సిట్టింగ్ అయితే వేసిండు. మొత్తానికి అయితే జైలు వాతావరణం అయితే బాగానే కనిపిస్తుంది మనకి. అయినప్పుడు ఇట్లా బయట కూర్చోనికి సీట్ అరేంజ్మెంట్ బాగుంది, వాతావరణం కూడా బాగుంది ఇక్కడ. వీళ్ళు మీరు చూస్తున్నారైతే వీళ్ళే మా దోస్తులు. వీళ్ళతోనే ఈరోజు లంచ్ చేయడానికి అయితే వచ్చాను నేను. చాలా రోజులైంది కలవక, మా టెన్త్ క్లాస్మేట్స్ వీళ్ళంతా. ఇక కూర్చొని ఇక కబూర్లు అయితే స్టార్ట్ చేసినాం. ఇంకొంతమంది ఫ్రెండ్స్ వచ్చేది ఉన్నది. ఇక వాళ్ళు వచ్చేదాకా ఇక మేము మా కుళ్ళు జోకులు, మేము పాత రోజులు అన్నీ మాట్లాడుకుంటున్నాం.
ఉన్నదొకటే జిందగీ. ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ వచ్చినా ఈ జిందగీ మొత్తం మనతో ఉండేవాడే నిజమైన ఫ్రెండ్.
ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్షిప్. ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, గుండెలోన సౌండ్ పేరు ఫ్రెండ్షిప్.
సూప్ అయితే పంపించడం జరిగింది మా కోసం. అది టేస్ట్ చేయాలి ఇప్పుడు ఎలా ఉంది ఏం కథ అనేది. మండికి ముందు మనకి సూప్ ఇస్తారు అన్నట్టు మనకి ఇట్లా వరంగల్ హైదరాబాద్ ధీటుగా జైలు మండి అయితే పెట్టడం జరిగింది. సూప్ అయితే బాగుంది, మంచిగా అనిపించింది.
మా దోస్తుగాడు టేస్ట్ చేస్తాడు, ఆలోచిస్తుండు, సూపర్ అని చెప్పిండు. మెనూ అయితే తీయడం జరిగింది. చూస్తే చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. కానీ మేమైతే చికెన్ జ్యూస్ మండి చెప్పాము మేము. బా చికెన్ జ్యూస్ మండి మేము చెప్పగానే తీసుకోవడం రావడం అయితే జరిగింది. చూస్తుంటే నోట్లోనైతే నీళ్ళు వస్తున్నాయి. అదే అంటారు కదా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయని, అదనమాట. అలా ఉన్నది. రిస్ స్పైసీ అయితే కనబడుతుంది బాగా. ఇక తినడం అయితే స్టార్ట్ చేస్తాను ఇక మేమైతే.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు. ఔరౌర గారెలల్లా అయ్యారె బూరెలిల్ల ఔరౌర గారెల.
మా ఫ్రెండ్స్ని అడిగితే సూపర్ ఉన్నాయని చెప్తున్నారు. నాకు కూడా బాగా నచ్చింది. నార్మల్గా మండి తింటాం, కానీ దీంట్లో చికెన్ జ్యూసీ మండి వెరైటీ ఉంది, బాగుంది, సూపర్. మీరు కూడా రాండి ప్రిజన్ మండి మన మహబూబాబాద్ నర్సంపేట బైపాస్లో ఉంది.